పోయిన ఆల్ నైట్ ప్రార్థన నుంచి ఇప్పటి వరకు మనల్ని కాపాడినందుకు, మరి జరగబోయే ఆల్ నైట్ ప్రార్థన అంతట్లో కూడా, ఈ రాత్రికాల సమయం అంతట్లో కూడా దేవుడు మనకి శక్తిని, బలమును, ఆరోగ్యమును అనుగ్రహించమని, యాకోబు ఏ రీతిగానైతే మరి దేవుడితో పోరాడి గెలిచి ఉన్నాడు, అట్టి విధమైన పెనుగులాట కలిగినటువంటి ప్రార్థనాత్మను దేవుడు మనకు దయచేయాలని హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా, మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు ప్రభా, నీ ప్రేమను బట్టి వందనాలు, నీ కృపను బట్టి వందనాలు అయ్యా, నీ వాత్సల్యమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఇన్ని దినాలు మమ్మలను కాపాడావయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నా అయ్యా. నువ్వు ఇచ్చిన శక్తిని బట్టి, ఆరోగ్యమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అనునిత్యము నీ రెక్కల నీడలో మమ్మలను దాచి ఉంచి నాయన, వేట కాని ఉరుల నుంచి, ఘోర వ్యాధుల నుంచి మమ్మలను తప్పిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా, గనుడైన దేవుడుగా నీవు ఉన్నావు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఆశ్చర్యకరుడవు, నమ్మదగిన వాడవు ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా, మేమందరం కలిసి నీ సన్నిధిలో నాయన ఈ రీతిగా ప్రార్థన చేయుటకు నాయన, అయ్యా నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాము నాయన. అవును ప్రభా, అయ్యా మమ్మల్ని అందరినీ మా కుటుంబాలను చేసిన ప్రతి మేలును బట్టి నాయన, ఇప్పటి వరకు మమ్మలను కాపాడినందుకు నువ్వు ఇచ్చిన కృపను క్షేమమును బట్టి నాయన, అయ్యా మా కుటుంబ సరిహద్దులు విశాలపరిచిన ఆయన మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి ప్రభా నీకే వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము నాయన. అయ్యా మరొకసారి నాయన మేమందరము నీ పాదముల యొద్దకు వచ్చి ఉన్నాం ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. దయతో మమ్మల్ని అందరినీ నీ సిలువ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచిన ఆయన, మాలో ఆయాసకరమైన మార్గములు ఉన్నాయేమో ఒకసారి పరిశోధించి చూడమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. అయ్యా మనుష్యుని యొక్క అంతరంగము ఎరిగిన దేవుడు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. దయచేసి ఒకసారి మమ్మలను పరిశోధించి చూచి నాయన, అయ్యా మాలో ఉన్నటువంటి ప్రతి మలినమును, మచ్చ మడత మలినము డాగంతటిని తీసివేసి నా తండ్రి నాయన, అయ్యా నీవు పరిశుద్ధుడు కనుక మమ్మలను కూడా పరిశుద్ధులుగా చేయండి అయ్యా. పరిశుద్ధ హృదయమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మా తల నుండి అరి పాదం వరకు నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించి నాయన, మా పాపములన్నిటినీ కడిగివేసి నా తండ్రి నాయన, అయ్యా నిర్మలమైన హృదయమును మాకు దయచేసి నా తండ్రి నాయన, యేసయ్యా నీ రెక్కల నీళ్ళు మమ్మలను దాచి ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో నీ సర్వాంగ కవచములు మా అందరిపై కప్పండి అయ్యా. మేము మా ఇంటి వారున్న స్థలముల చుట్టూ నీ పరిశుద్ధ అగ్ని ఉంచమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా జెకర్యా 2:5 ప్రకారముగా నాయన నీవు అగ్ని ప్రాకారముగా ఉండి నీ మహిమను మా మధ్యలో ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. అయ్యా 91 కీర్తనను మా గృహములపై ముద్రించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీ దేవదూతల కాపుదల మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి నాయన. పరలోక పెద్దలతో సకల కోటి నాయన పరిశుద్ధులతో నాయన మా మధ్యలోనికి విచ్చేసి రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు నిజమైన దేవుడవు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాన్న, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. ఇదిగో ఈ సమయం అంతటిని నీ స్వాధీనంలో తీసుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి నా.
అయ్యా మేముంటున్న స్థలాలను నీ స్వాధీనంలో తీసుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ మహిమ మేఘమును మాపై కప్పమని ప్రార్థిస్తూ ఉన్నామునా. నీ శక్తితో మమ్ము నింపమని ప్రార్థిస్తున్నామునా. నీ ప్రభావముతో మమ్ము నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. ఆనాడు మేడగదులు అపోస్తుల మీదకి దిగి వచ్చినటువంటి నాయన అగ్ని నాలుకల వంటి అభిషేకముతో నాయన మమ్మలను కూడా నింపమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నాయన. అవును ప్రభా, ఆత్మలో మండుచు నా తండ్రి నాయన ఈ రాత్రంతా నీ సన్నిధిలో ప్రార్థించగల శక్తిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. యాకోబు నీతో నాయన పెలుగులాడి గెలిచినట్లుగా నాయన అట్టి విధమైన ప్రార్థనాత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. గెత్సెమనేలో నువ్వు చేసినటువంటి నాయన అయ్యా అలాంటి నాయన ప్రభా చెమట రక్తముగా మారునంతగా నాయన అంతి బలమైన ప్రార్థన మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నాయన. అయ్యా పౌలు శీలలు నిన్ను స్తుతించి గనపరిచినప్పుడు నాయన చెరసాల పునాదులు బ్రద్దలైనట్లుగా నా తండ్రి నాయన జైలు అధికారి కుటుంబం అంతా రక్షణ పొందుకున్నట్లుగా నాయన ఈ రాత్రి మేము చేయించిన ప్రార్థన ద్వారా నాయన అనేకుల బంధకములు విడిపించబడును గాకని మేము ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి బిడ్డ జీవితంలో రక్షణ కలుగును గాకని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసు రాజా నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధులైన తండ్రివి రీకందు రమ చందరాల నీకు వందన. ప్రతి ఒక్కరిని నీ అగ్ని చేత మండించమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని ఆత్మీయ వరఫలములతో నింపండి డాడీ, నీకు స్తోత్రం నాన్న. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా ఎంతమంది అయితే మాకు విజ్ఞాపనలు ఇచ్చి ఉన్నారు నా తండ్రి, ఆ బిడ్డల జీవితాల్లో నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆనాడు సంఘము ప్రార్థించినప్పుడు నా తండ్రి అయ్యా పేతురును చెరసాలలో నుంచి విడిపించిన దేవుడు కదా ప్రభ, నీకు స్తోత్రాలు నాయన. ఈ రాత్రి మేము ప్రార్థిస్తుండగా నాయన ఎంతమంది చెరసాలలో బంధకములలో ఉంటున్నారో నా తండ్రి ప్రతి బిడ్డను విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభ, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. ప్రార్థనా సమయం అంతటిని నీ స్వాధీనంలోకి తీసుకోండి అయ్యా. మమ్మల్ని అందరినీ నీ శక్తితో బలముతో నింపండి తండ్రి. మమ్మలను మా ఇంటి వారిని స్వాధీనపరచుకోండి నా తండ్రి. ఏసయ్యా నీవే నాయన ప్రభువా నీ శక్తితో నింపిన తండ్రి మేమందరం ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మొదటగా నా రాజ్యమును నా నీతిని వెతుకుడి అన్నావు తండ్రి. అయ్యా మేము మొదటగా నీ రాజ్యమును నీ నీతిని వెతుకుతూ ఉండగా నా తండ్రి నాయన ఎవరికి ఏ అవసరత ఉన్నదో ప్రతిదీ ఏసునామములో తీర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. అయ్యా పాటలు పాడుతున్న బిడ్డల స్వరములను ముట్టండి నా తండ్రి నాయన. పరలోక ఆరాధన జరుగునట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను నాన్న. అయ్యా వాక్యాన్ని విత్తుతున్న బిడ్డను కూడా ఆశీర్వదించండి అయ్యా. నీ బిడ్డను నీ రెక్కల మాటను భద్రపరచండి అయ్యా. అమ్మ నోటిలో నీ మాటలుంచి నాయన ప్రతి హృదయము తెప్పరిల్లునట్లుగా నాయన ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా. నీ వాక్యములో జీవమున్నది ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. నీ వాక్యమే మమ్మలను బ్రతికిస్తుంది ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. దయచేసి నా తండ్రి నాయన అయ్యా నీకు వందనాలు. నీ వాక్కుతో ప్రతి ఒక్కరిని రాత్రి దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు. విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు నాయన ప్రార్థనాత్మను దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. కన్నీటితో రోదనతో నీ సన్నిధిలో ప్రార్థించగల కృపనివ్వమని ప్రార్థిస్తున్నాము నాయన. నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించమని ప్రార్థిస్తున్నాము నాయన. ప్రతి ఒక్కరిని నీ రాకడకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి.
అనేకులు ఈ ప్రార్థనలో ఏకీభవించిన తండ్రి నాయన గొప్ప కార్యములు పొందుకొనిలాగున కృప దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. సమయం అంతటినీ కూడా నీ పాదాలకు అర్పిస్తున్నా తండ్రి నాయన. అయ్యా, ఇప్పటి వరకు మమ్ము కాపాడినందుకు నాయన, మాకు ఇచ్చిన ఉచిత రక్షణను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, మమ్మల్ని అందరినీ కూడా సజీవ బలియాగముగా నీ చేతులకు అప్పగించుకుంటూ నాయన, అయ్యా నీవే మాకు తోడుగా ఉండి రాత్రంతా నీ శక్తితో మమ్ము నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen,
amen.
Amen.